ఓం మహాగణాధిపతరువ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములనుకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవతి వదేత్తస్ నిస్సర సేవాణీ జనుక్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే చూడండి చాలామందికి ఒక్కొక్క జాతకాన్ని బట్టి పర్సనల్ చాట్ని బట్టి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది అందులోని ఆ దేవతకి ఆ దేవత సంబంధించిన మంత్ర జపం చేస్తే బాగుంటుందా లేకపోతే ఆ దేవత సంబంధించిన లేదా ఆ గ్రహ సంబంధించిన దానం ఇస్తే బాగుంటుందా తర్పణము చేస్తే బాగుంటుందా తర్పణము అంటే నీటితో కానీ పాలతో కానీ చేస్తూ ఉంటారు అదేవిధంగా హోమము చేస్తే బాగుంటుందా అనేటువంటిది ఉంటుంది అది ఎందుకు తీసుకుంటారు అంటే వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ఒక్కొక్క జాతకానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క మార్గం ద్వారా అది నల్లిఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా అది పర్సనల్ చాట్ చూడాలి మరి పర్సనల్ చాట్ అనేటువంటిది చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళకి తెలిసి తెలిసి ఉండాలి లేదా ఏదైనా యాస్ట్రాలజర్ని కన్సల్ట్ చేసి ఉండాలి చేస్తుంటే వాళ్ళ లగ్నాన్ లగ్నం నుంచి లగ్నాధిపతి ఎలా ఉన్నాడు పంచమాధిపతి అంటే ఉపాసనా స్థానాధిపతి ఎలా ఉన్నాడు లేదా భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు వీళ్ళకి ఏ పర్పస్ మీద అయితే వీళ్ళు పూజ చేస్తున్నారు లేకపోతే హోమం చేస్తున్నా తర్పణం చేస్తున్నా ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి గ్రహ దశ నడుస్తుందా లేదా ఒకవేళ నడవనట్లయితే ఆ గ్రహ దశను అనుకూలించేలాగా ఏ దేవతకు చేసుకోవాలనేటువంటిది ఉంటుంది అయితే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే సహజంగా మీరు ఫలానా లగ్నంలో పుట్టారు ఉదాహరణకి మేష లగ్నంలో పుడితే ఎవరికి తర్పణం హోమం కానీ ఇవి చేయాలి లేదా వృషభ లగ్నంలో పుడితే ఏంటి అనేటువంటిది నేను మీకు ఒక్కొక్క ఇచ్చా నేను మీకు చెప్తాను హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐన్ గేట్ గే ఐ దిస్ బ్యాక్ పెయిన్ इट्स बीन वन आई ह्राइड मेनी ट्रीटमेंट्स लाइक कैरोपति आई मसाज फिजोथरपी एस्पेषली बट इटें वर्कट लाइक वोट ऐ स्ट्रांगली सजेस्ट हम यू पीपल कैन नो कय वित्मिपति एरिया मलकाज गिरी अंडर ने नगेश्वर अंड क्लीम इज न्यो के होमिपति कर्नाटक लग्न कर्काटक राशि कर्नाटक वार चूस మీరు చేయవలసినటువంటిది ముఖ్యంగా తర్పణములు ఎక్కువగా చేస్తూ ఉండాలి తర్పణం అంటే మనకి రకరకాలుగా అభిషేకాలు చేయడం తర్పణాలు వదలడం అది పితృదేవతలకు తర్పణాలు వదులుతూ ఉంటాము అదేవిధంగా గణపతి తర్పణము అంటూ ఉంటారు అంటే ఈ రకంగా ఇలాగా వేస్తూ ఉంటారు మంత్రం చదువుతూ మూలమంత్రం చదువుతూ అలాగే మరొకటి ఏంటంటే అభిషేకాలు చేస్తూ ఉంటారు అయితే ఎవరికి చేయాలి ఈ కర్కాటకం వారు కందునికి కనుక అభిషేకం చేసినట్లయితే లేదా ఆంజనేయ స్వామికి సంబంధించిన స్కందుడికి సంబంధించిన లక్ష్మీనరసింహస్వామి యొక్క అభిషేకం చేసిన ముఖ్యంగా స్కందుడు గుర్తుపెట్టుకోండి లేదా వారాహి అమ్మవారికి అభిషేకం చేయించుకున్న వరాహమూర్తికి అభిషేకం చేసిన ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు అంటే ఈ దేవత సంబంధించిన వాటికి వేటికి మీరు అభిషేకం చేయించుకున్న మీరు చూస్తారు ఆ ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవడం ఆ సమయం నుంచి మీకు ఎట్లా అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది అయితే ఇక్కడ నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇది జనరల్గా చెప్పేటువంటిది మాత్రమే మీ పంచమాధిపతి కానీ మీ భాగ్యాధిపతి కానీ మీ లగ్నాధిపతి కానీ మీ లాభాధిపతి కానీ ఎక్కడున్నారు దాన్ని బట్టి మారుతూ ఉంటుంది బట్ ఇది నేను చెప్పేది కూడా పనిచేస్తుంది బట్ అది ఇంకా తెలుసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే బొబ్బర్లు అంటారు మీకు ఏదైనా ఒక పని చేస్తున్నామండి కానీ ఎక్కడో అది ఆగుతుంది అనుకున్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉండండి అంటే రావాల్సిన లాభం మీకు వస్తుంది ఈ బొబ్బర్లు కనుక దానంగా ఇచ్చినట్లయితే ముఖ్యంగా కర్కాటక లగ్నం వారు లగ్నం తెలియదు రాసి నుంచి కూడా చూసుకోవచ్చు తప్పులేదు మరియు మీరు చాలామందికి సందేహం వస్తుంది ఏమంటే అభిషేకానికి రకరకాల ప్రక్రియల్లో చేయాలి కదా ఒక సిస్టమేటిక్గా చేయాలి కదా నిజమే సిస్టమేటిక్గా చేయాలి కానీ అందరికీ అది వీలుపడదు ఏ గల్ఫ్ దేశాల్లోనూ ఉన్నారు ఒక చిన్న స్కందుడికి బొమ్మ ఉంది స్కంద సంబంధించిన లేదా నరసింహస్వామికి సంబంధించిన ఏదైనా ఒక చిన్న విగ్రహం ఉంది మీ దగ్గర భక్తితో కనుక అక్కడ ఉన్నటువంటిది ఏ రాతిధనో లేకపోతే ఏ మెటల్ ధనో భావం కాకుండా నేను మనస్ఫూర్తిగా మనసుని పెట్టి చేస్తున్నాను ఈ యొక్క అభిషేకాన్ని అని అనుకొని ఎవరైతే అభిషేకం చేస్తారో పసుపు ఒక నీళ్ళలో కొంత పసుపు గంధం కలిపి ఆ నీటితో ఉద్ధరణతో ఓం లక్ష్మీ నరసింహస్వామి నమ లేదా ఓం స్కందమ అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఫలితాన్ని చూస్తారు మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు వాళ్ళ యజ్ఞం తెలియదు వాళ్ళ రాశి కూడా తెలియదు అప్పుడేం చేయాలి జనరల్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి జన్మజాతకం తెలిసి వాళ్ళు తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది ఇది రెండు రకాలుగా ఉంటుంది ఒకటి మీకున్న సమస్యని బట్టి రెండవది మీకు సమస్య కాకుండా జనరల్గా చేసుకునేటువంటి పద్ధతి నేను రెండు విషయాలు చెప్తాను ఒకటి నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడం నిత్యము సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం ఇక్కడ మూడు విషయాలు ఎట్ ఎ సేమ్ టైం ఇక్కడ మూడు విషయాలు ఒకటేసారి జరుగుతాయి అంటే ఒకటి సూర్యుడిని స్తోత్రిస్తున్నాము ఆదిత్య హృదయంతో సూర్యభగవాన్ని నమస్కరిస్తున్నాము సూర్యుడు అగ్నిస్వరూపం అంటే సూర్యుడిని నమస్కరిస్తున్నామంటేనే ఒక హోమం చేస్తున్నట్టుగా యజ్ఞం చేస్తున్నట్టుగా సూర్యుడికి నీళ్ళు వదులుతున్నామంటే తర్పణం జరుగుతున్నట్టుగా దీంతో పాటు మీరు ఆదివారం నాడు కానీ సప్తమి వచ్చినప్పుడు కానీ సూర్యుడి యొక్క నక్షత్రాలు అంటే కృతిక ఉత్తర ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల్లో కానీ మీరు గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే మీ జన్మజాతకం తెలియదు కాబట్టి నాలుగు విషయాలు చేస్తున్నారు దానం ఇస్తున్నారు సూర్య నమస్కారం చేసుకుంటున్నారు అర్ఘ్యం వదులుతున్నారు స్తోత్రపారాయణం చేస్తున్నారు ఆదిత్య హృదయం దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఒకవేళ నెగిటివ్గా వస్తున్నట్లయితే ఆ నెగిటివ్గా వస్తున్నటువంటి కర్మ అది అక్కడికట్లా ఏదైతే ఆ ప్రభావం చూపిస్తూ మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక రెండవది లలితా సహస్రనామాలు మరియు పితృదేవత సంబంధించిన ఆరాధన అంటే ఎలాగండి మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఏమీ తెలియవు అప్పుడు ఏం చేయాలంటే దేవీ భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి తిథులు కొన్ని ఉన్నాయి దాని తర్వాత ఇంకో రెండు తిథులు కొంతమంది పెద్దవాళ్ళు అనుకోండి అవి ఏమిటి అంటే ఒకటి చతుర్దశి అష్టమి నవమి ఈ మూడు తిథుల్లో నా యొక్క అనుగ్రహం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట ఆ సమయంలో ఎవరైతే దేవీ భాగవత పారాయణం కానీ చండీ సప్తశతి కానీ ముఖ్యంగా లలితా సహస్రనామాలు కానీ ఎవరైతే పఠనం చేస్తారో అంటే బాగా తీవ్రమైనటువంటి కష్టంలో ఉన్నారు లేకపోతే బాగా తీవ్రంగా ఆగిపోయింది ఏదైనా ఒక విషయం రోజుకి ఇరవై ఏడు సార్లు కనుక ఈ తిథుల్లో కనుక చేయగలిగితే మీకున్నటువంటి పూర్వజన్మ పాపకర్మ దగ్ధం అవుతుంది దాని ద్వారా మీరు ఇప్పుడు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది మరియు మొత్తం ఐదు తిథులు అన్నారు కదండి మూడే చెప్పారు కదా అంటే తర్వాత చేరినటువంటివి అమావాస్య పౌర్ణమి కూడా అమావాస్య పౌర్ణమి చేస్తే కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా చాలా ఎక్కువగా వస్తుంది ఇక పితృదేవత సంబంధించింది కూడా చేయాలని చెప్పి చెప్పాను అదేమిటి అంటే ముఖ్యంగా అమావాస్యల సమయంలో కానీ మీ యొక్క పితృదేవతలకు సంబంధించిన తిథుల్లో కానీ మీరు అంటే వాళ్ళు గతించినటువంటి తిథుల్లో కానీ మీరు స్వయం పాకము అంటారు అంటే ఒక కిలోనో రెండు కిలోలో ఐదు కిలోలు మీకు తోచినంత మీ స్తోమతను బట్టి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉప్పు చింతపండు మిరపకాయలు ఈ రకంగా వండుకునేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో ఒక వ్యక్తి చక్కగా ఇంట్లో వంట వండుకోవడానికి గల సామాగ్రిని మీరు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి పితృదేవతల కోసం అన్నట్టుగా ఇచ్చినట్లయితే ఇది కూడా మీ జన్మజాతకంలో ఏదైతే శత్రు సంబంధించినటువంటి భావం బాగా యాక్టివేషన్ అయి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అంశము చేత్తో తీసేసినట్టుగా ఆ యొక్క ప్రాబ్లం అనేటువంటి తగ్గుతుంది అయితే ఇది చాలామంది ఎన్నిసార్లు చేయాలండి అని అడుగుతూ ఉంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి నిరంతరము చేయండి ఎప్పుడైతే మీరు దేవతా కార్యాలు కానీ హోమాలు కానీ యజ్ఞాలు కానీ తర్పణాలు కానీ లేనట్లయితే దానము కానీ మీరు ఎంత చేస్తూ ఉంటారో గుర్తుపెట్టుకోండి మనం ఎన్ని ఖర్చు పెట్టినా ఒక ఒక జీవుడు అంటే ఒక మనిషి జన్మ ఎత్తినప్పటి నుంచి తన తుది శ్వాస అంటే ఆఖరి శ్వాస వరకు కూడా ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాడు ఖర్చు పెట్టేస్తాడు కానీ ఏది కూడా మన వెంట రాదు కేవలం భగవత్ సంబంధించినటువంటిది పరోపకారం చేసినటువంటి పరోపకారంగా ఉపయోగించిన ధనం సంబంధించిన పుణ్యము మాత్రమే మన వెంట వస్తుంది ఇది గుర్తుపెట్టుకోండి కాబట్టి లేదా గో సేవ గోవులకు వెళ్ళి సేవ చేస్తే కూడా అది పుణ్యంగా వస్తుంది కాబట్టి ఇది చేయండి ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ అంతర్దశ నడుస్తుంది గోచారంలో ఎలా ఉంది ఇవి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీకు తెలియకుండానే సకల దేవతల యొక్క అనుగ్రహము ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది శ్రీమాత నమ